శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమః. వారాహీదేవి మాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు మనము నిర్వహించేటటువంటి మన తాంత్రిక విధానములో లఘువారాహీదేవి మాత అమ్మవారి యొక్క ఆరాధన ప్రక్రియలు మనము నిర్వహించుకుంటాము. లఘువారాహీదేవి మాతని మేము మా తంత్ర విధానములో ఎవరైనా సరే భార్యాభర్తలకు సంబంధించినటువంటి విధానములో వారు నూతన గృహ ప్రవేశ కార్యక్రమం చేసిన తర్వాత వారు గృహానికి పెట్టుకున్నటువంటి ఆ లఘుముహూర్తము, లగ్నముహూర్తం ఏదైతే ఉంటుందో ఆ ముహూర్తము ద్వారా ఏదైనా పొరపాటు జరిగి ఉన్నాక ఆ గృహంలోకి చేరిన తర్వాత వారిద్దరి మధ్యన అనేకమైనటువంటి విభేదాలు ఏర్పడుతూ ఉంటే వారిద్దరి మధ్యన మనశ్శాంతి అనేది లేకుండగా గతములో ఉన్నటువంటి గృహశాంతి సొంత ఇంట్లో చేరిన తర్వాత లేనటువంటి గృహశాంతి అశాంతిగా మారి ఇబ్బంది చూపించేటటువంటి విధానానికి గురి అయ్యేటటువంటి వారికి మేము మా తంత్ర విధానంలో వారాహీదేవి మాత అమ్మవారి యొక్క ఆరాధన ప్రక్రియల్లో ఎక్కువగా ఇంటికి లఘు వారాహీదేవి మాత అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తాము. ఈ లఘు వారాహీదేవి మాత కార్యక్రమం మేము తంత్ర విధానంలో ఎలా నిర్వహిస్తాము అనేటటువంటి విషయానికి వస్తే, మేము ఎవరన్నా ఇంటికి పిలిచి మా ఇంటి సమస్య ఈ విధంగా ఉంది గురువుగారు అని చెప్పినప్పుడు చక్కగా 8 దిక్కులకు సంబంధించినటువంటి మట్టిని తీసుకొని చక్కగా ఒక రాగి రేకు కానీ లేదా స్టీలు రేకు కానీ లేదంటే ఇత్తడి కానీ కంచు కానీ ఏదైనా సరే ప్లేట్లని తీసుకొని దానిపైన ఆ మట్టితో చక్కగా ఒక రౌండ్గా ఉండేటటువంటి బాయిలాగా తయారు చేసి అందులో నీళ్ళని పోసి అందులో నవధాన్యములను వేసి ఆ తర్వాత లఘువారాహి దేవి మాత యొక్క స్థాపన ప్రక్రియని చేయడం జరుగుతుంది. ఈ నవధాన్యములకు నవగ్రహాలని ఆవాహన చేసి ఆ తదుపరి దాంట్లో చక్కగా పాలని వేసేటటువంటి విధానానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఉంటుంది. అదే 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి మంత్రములు.
ఈ 27 నక్షత్రముల యొక్క మంత్రములని చదువుతూ ఆ తయారు చేసినటువంటి మట్టి బాయిలో పోస్తూ ఆ తదుపరి ఆ 27 నక్షత్రముల యొక్క మంత్రములు పూర్తిగా అయిపోయిన తర్వాత అప్పుడు వీరు గృహప్రవేశం చేసుకున్నటువంటి ముహూర్తం ఏదైతే ఉందో ఆ ముహూర్తము ఏ నక్షత్రము ఏ లగ్నము ఎందున నిర్వహించారనేది చూసి ఆ సమయంలో ఉన్నటువంటి ప్రభావం ఏంటి అనేది చూసి ఆ రోజు అక్కడ స్థాపన ప్రక్రియ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది నార్మల్గా గృహ ఇబ్బందితో ఉన్నటువంటి దంపతులకు గృహంలో గృహప్రవేశం చేశాక వారికి కలిగేటటువంటి ఇబ్బందికి మేము నిర్వహించేటటువంటి పూజ. మరి మనం వారాహి నవరాత్రుల్లో రెండో రోజు లఘు వారాహి దేవి మాతని ఎలా పూజిస్తారు గురువు గారు అని అంటే, కరెక్ట్గా మనకి లఘు వారాహి దేవి మాత అమ్మకు ముందు 9 రోజుల ముందు ఎక్కడైనా అడవి ప్రాంతానికి వెళ్ళి అక్కడ లోతుగా ఉండేటటువంటి 3-4 అడుగుల లోపల లోతుగా ఉన్నటువంటి మట్టిని సేకరించుకొని తెచ్చుకొని దేవాలయంలో ఒక ప్రాంతములో చక్కగా మట్టితో తయారు చేసినటువంటి బాయిని నిర్మాణంగా చేసుకుంటాం. చిన్న బాయిని, ఒక చిన్నది. అది చేసుకున్న తర్వాత ఆ రోజు మేము తలపెట్టినటువంటి ఈ నవరాత్రి మహోత్సవాల యొక్క ముహూర్త బలానికి లఘువారాహీదేవి అనుగ్రత కావాలి అనేటటువంటి విధానానికి, అలానే ఈ కార్యక్రమాల్లో భాగస్వాములై ధనరూపేణగా వస్తురూపేణగా ఇంకా సేవా విధముతో ఉండేటటువంటి విధంగా సహకరించేటటువంటి వారందరికీ కూడా జన్మ లగ్న బలము అనుకూలంగా ఉండాలి, గృహ లగ్న బలము అనుకూలంగా ఉండాలి, వివాహ లగ్న బలము అనుకూలంగా ఉండాలి, పుత్రిక పుత్రుడి యొక్క జన్మ లగ్న బలాలు సంపూర్ణమైనటువంటి విధానంగా ఉండాలి అనేటటువంటి విధానముతో లోక కళ్యాణార్థముకై మేము నిర్వహించేటటువంటి కార్యక్రమమే రెండవ రోజు లఘు వారాహి దేవి మాత కార్యక్రమం. 9 రోజుల ముందు తయారు చేసుకున్నటువంటి ఆ మట్టిని తెచ్చుకొని బాయిగా నిర్మాణం చేసుకొని అందులో నీళ్ళని పోసి నవధాన్యములన్నీ కూడా పోసి ఆ తర్వాత నవగ్రహ ఆరాధన ప్రక్రియ అందులో మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. ఆ తదుపరి నక్షత్రములకు సంబంధించిన 27 నక్షత్రముల యొక్క మంత్రముతో పాలని అందులో వేయడం జరుగుతుంది.
ఆ తదుపరి చక్కగా లఘువారాహి దేవి మాత అమ్మవారి యొక్క స్తోత్రముతో మనము 9 రకములతో ఉండేటటువంటి రకములు కలర్లు, 9 రకాలతో ఉండేటటువంటి కలర్లని తీసుకొని ఆ బాయి చుట్టూ కూడా కలశ స్థాపన ప్రక్రియ చేయడం జరుగుతుంది. ఆ కలశ స్థాపనలో 9 నామాలతో ఉండేటటువంటి వారాహీదేవి మాత స్థాపన చేసి 9 రకముల కలర్లతో ఉండేటటువంటి దారం పోగులు బంధంగా వేసి లఘువారాహీదేవి మాతకు తెలియచేస్తాం. మాత, మేము సంపూర్ణంగా వారాహీదేవి మాత నవరాత్రి మహోత్సవాలను నిర్వహిస్తున్నాము. మేము అమావాస్య పర్వదినమున 16 కలశాల యొక్క స్థాపన ప్రక్రియతో పంచశక్తితో ఉండేటటువంటి లఘువారాహి అనంతదేవి శక్తిగా నీవు మాకు వరాన్ని ప్రసాదించేటటువంటి ఆ యంత్రము యొక్క శక్తిని నీవు పరిరక్షిస్తూ లగ్నబలము అదే విధముగా ఈ 10 రోజుల వరకు అనుకూలించేటటువంటి శక్తిని మాకు ప్రసన్నించు తల్లి అని చెప్పి అమ్మని పరిపూర్ణంగా వేడుకునేటటువంటి కార్యక్రమమే రెండవ రోజు. ఆ కార్యక్రమం ఉదయం 10 గంటలకు ప్రారంభమై 12 గంటలకు ముగింపు అవుతుంది. ఆ తదుపరి చక్కగా అమ్మవారికి మహానివేదన, ఆ తదుపరి అన్నప్రసాదన వచ్చినటువంటి భక్తులకు, దీక్ష తీసుకున్నటువంటి వారికి అందరికీ సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే రోజు సాయంకాలమున లఘువారాహీదేవి మాత అమ్మవారి యొక్క నవరాత్రి విధానానికి సంబంధించినటువంటి అలంకరణ రూపముతో అమ్మవారిని సేవించుకోవడము. ఆ తర్వాత లఘువారాహీదేవి మాత అమ్మవారికి విశేషమైనటువంటి పులుపుతో ఉండేటటువంటి విధానము కలిగినటువంటి హోమాన్ని నిర్వహించడం. అంటే పులుపుతో ఉండేటటువంటి విధానము అంటే నిమ్మకాయ రసము, ఆ రసాన్ని హోమంలో వెయ్యటం అనేటటువంటిది. కాబట్టి నిమ్మకాయలని మాత్రమే అమ్మవారికి సమర్పించడం అనేది తంత్ర విధానములో ఖాళీ లఘువారాహి యుక్తముగా చేసేటటువంటి హోమ ప్రక్రియ. ఆ రోజు హోమం జరిగేటప్పుడు తలా 27 నిమ్మకాయలను ఇవ్వడం జరుగుతుంది. హోమానికి తలా ఎవరైతే హోమంలో పాల్గొనేటటువంటి వారు ఉంటారో వారందరూ కూడా 27 నిమ్మకాయలని హోమంలో సమర్పించడం అనేది జరుగుతుంది. హోమం కార్యక్రమం ముగింపు అయిన తర్వాత ఆ తదుపరి ఆ రోజు రాత్రే ఆ నిమ్మకాయలన్నింటినీ కూడా తీసి ఎవరెవరైతే వేసినటువంటి వారు ఉంటారో 27లో 20 కాయలను వాళ్ళకు అందించడం జరుగుతుంది.
ఈ 20 కాయల్ని ఏ విధంగా ఉపయోగించాలనేటటువంటిది ఆ రోజు మీ అందరికీ పాల్గొన్నటువంటి వారికి తెలియచేయడం జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి తాంత్రిక ప్రక్రియతో జరిగేటటువంటి నవరాత్రి ఉత్సవాలే మా కృత్య ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠంలో నిర్వహిస్తున్నాము. రెండో సంవత్సరము వైభవపేతముగా నిర్వహించేటటువంటి కార్యక్రమాలు కాబట్టి అందరూ భాగస్వాములు అవ్వగలరని చెప్పి కోరుతున్నాము. శ్రీమాత్రే నమః.